మ్యాస్ట్రోకి అయితే అదే లీకేజ్ పంచర్గా అయింది. ఒక సన్న పిన్ అయితే ఉండింది. ఇంకా దాన్ని తీసేసి పంచర్ వేసుకొని సెటప్ చేసేద్దాం. అయ్యో, వర్ష అయితే మనకు గుడ్ మార్నింగ్ చెప్తూ వచ్చేసింది మార్నింగ్. ఇప్పుడు మనమైతే పంచర్ అయితే వేసేసాను, సెటప్ కూడా పూర్తి చేసేసాను. ఇంత లోపలే వర్ష వచ్చేసింది పలకరిస్తూ నేను ఉన్నాను అంటూ. ఇప్పుడైతే గురుద్వార్ నుంచి రైడ్ స్టార్ట్ చేద్దామని రెడీ అయిపోయినాను నేను. వర్ష ఈ విధంగా హాఫ్ అన్ అవర్ నుంచి కంటిన్యూగా ఉంది. అటువైపు చూసుకుంటే మొత్తం టమాటా తోటలే. ఇంక ఈ బ్యాక్ సైడ్ కూడా మొత్తం టమాటాలనే తోటలు వేసేసింది ఇక్కడైతే. ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో హైవే ఉంది. అక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి. 46 పైనే కొద్ది దూరం. ఇంకాస్త దూరంలో అదే ఒక 5-6 కిలోమీటర్ల డిస్టెన్స్లో గురుద్వార్ కూడా ఉంది. అక్కడికి వెళ్తే స్టే చేసేందుకు గాను ఉంటుంది. ఇక్కడైతే ఎలాంటి ఫెసిలిటీస్గా అంటూ, ఫెసిలిటీస్ అంటే ఏం లేదు, ఎక్కడైనా కూర్చొని ఉండొచ్చు. కాకంటే అక్కడ వెళ్తే లంగర్గా ఉంటుంది, తినేందుకు వాళ్ళు రొట్టెలు అవి ఇస్తారు. మరి చూద్దాం, వర్ష ఒక గంట సేపు మనకు బ్రేక్ ఇచ్చేస్తే మనమైతే మన పయనాన్ని కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్ళిపోదాం. గుడ్ మార్నింగ్ వర్ష. వర్షానే వచ్చేసింది. ఇప్పుడైతే టైము 10 అవుతూ ఉంది మార్నింగ్. ఈ గురుద్వార్లోనే నిన్న సాయంత్రం స్టే చేసాం మనము. ఇప్పుడైతే ఇంకా వర్ష వచ్చేసిందని కాస్త లేట్గానే 10, ఇప్పుడు దాకా ఇంకా పలకరిస్తూనే ఉంది. ఇంకా కాస్త ఇప్పుడు ఒక్కొక్క చినుగ్గా పలకరిస్తూ ఉంటే ఇంకా స్టార్ట్ చేసేసాను పైన వాళ్ళ ముందుకు వెళ్తూ ఉందామని. మన డే ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే 106 అయితే ఈ గురుద్వార్ నుంచి ఈ కరోలి అనే ఊరు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాము, వెళ్తున్నాము. ఒకటి గుణా వైపు వెళ్తుంది, ఇంకొకటి వేరే రూట్లుగా వెళ్తుంది. ఇంకా ఒక 20 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనము. అక్కడి నుంచి రూట్లు అనేవి డివైడ్ అయిపోతాయి. మరి నేను కడతాను. గురుద్వార్ నుంచి అయితే వర్ష కాస్త దూరంగా ఉంటే వచ్చేసాను. మధ్యలో అయితే వర్ష విజృంభణ కాదు, దండయాత్ర ప్రకటించేసింది. మ్యాస్ట్రోని అక్కడ ఆపేసి నేనైతే ఇక్కడ ఒక హోటల్ లాగా ఉంటే ఇక్కడ ఉన్నాను. ఇంకెక్కడే రెండు బోండాలుగా అయితే తినేసాను. మరి వర్ష కాసేపు ఆగితే మనం ఒక 10 కిలోమీటర్లలో ఇంకో గురుద్వార్ ఉంది, అక్కడికి వెళ్దాము అనుకుంటే అసలు వర్షాన్ని ఆగడం లేదు. తన ప్రేమంతా చూపించేస్తూ ఉంది. బా, మామూలుగా లేదు. రోడ్డు పైన వెళ్దామని అన్నలు దూసుకొని పోతా ఉన్నారు, అందుకని పక్కనే ఆపేశాను. అయితే ఆ బయట ఉన్నది మనమైతే మాస్టర్ గారు ఇక్కడ ఉన్నాడు. మనమైతే ఈ గురుద్వార్ దగ్గరికి అయితే వచ్చేసాము. వర్ష నాన్ స్టాప్గా ఉంటే ఇక్కడ ఆగి కాసేపు ఉండి పోదామని ఇక్కడికి వచ్చాను. మేఘాలైతే వాయుదేవ మేఘాకు తోడయి పరుగులు కాదు, రన్నింగ్ రేస్లో పోతా ఉన్నట్టు పోతా ఉన్నాడు. మరి కింది పక్కనే పోతా ఉన్నాడు మేఘ అయితే. చూడండి ఎంత క్లియర్గా కానీ మూవ్ అవుతూ ఉన్నాడు మేఘ. వీడియోలోనే అంత మూవ్ అవుతూ ఉంటే ఇంకా రియల్గా అయితే పరిగెడుతూ ఉన్నాడు నా ముందు అయితే మేఘ. ఆ విధంగా ఉంది. ఇది హైవే పక్కనే NH 46, Shivpur to Guna national highway.
మన మాస్టర్ గాడు ఇక్కడ. ఆడికి బ్యాగులు కొన్ని తడిచి మొద్దయినట్టే ఉన్నాయి భారీ వర్షానికే. ఈరోజైతే పొద్దున 9 గంటలకు స్టార్ట్ చేసాము. ఇప్పుడు టైం 12:40 అయింది. 14 కిలోమీటర్లు వచ్చాము, వెళ్తూ ఉన్నాము. సాయంత్రానికి అసలు ఎంత దూరం వెళ్తాము. పొద్దున లేట్గానే స్టార్ట్ చేసి ఇంకా వర్షం వస్తే అక్కడ ఒక చోట కాసేపు చాలాసేపే ఉండి, మళ్ళీ ఇప్పుడు గురుద్వారలో ఒక అర్ధ గంట సేపు ఉండి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను. చూద్దాం ఈ సాయంత్రానికి ఎంత దూరం వెళ్తామో. ఒక డైవర్షన్గా అయితే ఉంది ఒక 30 కిలోమీటర్ల దగ్గర. అటు నుంచి మనం ఈ గునాకైనా వెళ్ళొచ్చు, ఇంకొకటి అనేది అశోక్ నగర్ అనే ఊరికి అక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు. రెండు దారులకే ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది మనం వెళ్ళబోయే ప్రదేశానికి. అది ఇంకా 260 కిలోమీటర్ల దగ్గర ఉంది. ఒక దాంట్లో వెళ్తే 260, ఒక దాంట్లో వెళ్తే 280 వస్తుంది. చూద్దాం మళ్ళీ డైవర్షన్ దగ్గరికి వెళ్ళి. రెండిటిలో అయినా నేషనల్ హైవేసే ఉండవు, స్టేట్ హైవేసే మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మన రైల్లో ఒక నేమ్ బోర్డు, ఝాన్సీ, గునా, కోట. మనం ఈ గునా అనే రూట్లోకే వెళ్తూ ఉన్నాము. కాదంటే గునాకా లేదా అని తెలీదు, ఇంకా డైవర్షన్గా ఉంది, ఇంకా దూరము. ఝాన్సీ అయితే 104 కిలోమీటర్లు. అబ్బా మామూలుగా లేవుడు వాయుదేవ. అయితే ఏయో తీగలు నాకు తెలిసి కాకరకాయ, ఇక దొండకాయ కాదు అది, క్యాబేజీ కాడ కాదు, పొట్లకాయ, కాకరకాయ పొట్లకాయ తీగలు వేసేసారు. ఇంకా చూసుకుంటే మధ్యప్రదేశ్ భూభాగము ఎంత విశాలంగా కనిపిస్తుంది. చూస్తే చూసేంత దూరం విశాలంగా, పెద్ద పెద్ద చెట్లు అంటూ ఏమీ లేకుండా. అవతలైతే యాజ్ it ఈజ్గా టమాటా వేసేసారు మొత్తము ఈ ప్రాంతంలో. అక్కడక్కడ పశువుల కోసం గడ్డి అలా ఉన్నాయి. లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, వెదర్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. వర్ష రాకన్నా ఉంటే ఇంకా అన్ప్రెడిక్టబుల్ బ్యూటిఫుల్గా ఉంటుంది. Welcome to road side airways toll plazas. Welcome to Purankhudi toll plaza. ఇదైతే పెద్దదిగానే ఉంది. నేషనల్ హైవే 46లో అన్ప్రెడిక్టబుల్ ఆఫ్ మొత్తం అన్నలో నింపేశారు రోడ్డు అంతా, ఎక్కడ స్పేస్ అనేది లేకుండా, మాస్టర్ కూడా క్లిక్ కిసిక్ కనిపించే ఛాన్స్ లేకుండా అన్నలైతే నింపేశారు. చూద్దాం మరి ఏదో ఒక మూలకు వెళ్ళి మనం మాస్టర్ గాడికి క్లిక్ కిసిక్ కనిపించేద్దాము. అబ్బాబ్బా ఏందన్నా పరిచయం చేసినారు మొత్తం రోడ్డు మొత్తం మీరే. మనమైతే ఇంక ఇదేనేమో మన ఇంకా లాస్ట్ టోల్ ప్లాజా, ఎందుకంటే ఇంకా కనిపించకపోవచ్చు.
మన రైడ్లో ఇంకొక మెయిన్ నేమ్ బోర్డు అయితే ఇక్కడ నుంచి మనం డైవర్షన్గా వెళ్ళాలా స్ట్రైట్గా వెళ్ళాలా అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఈ అశోక్ నగర్ నుంచి వెళ్తే మనం అనుకున్న రూట్ ప్రకారం వెళ్ళినట్టు, లేదంటే గునా నుంచి వెళ్తే వేరే రూటు, గునా దగ్గర వరకు ఈ నేషనల్ హైవే 46 అనేది వెళ్తుంది. అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ హైవేలో వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి అయితే స్టేట్ హైవే ఈ అశోక్ నగర్ వరకు వెళ్తుంది, అక్కడి నుంచి నేషనల్ హైవే ఏమో ఉంటుంది. ఇంచుమించు ఇటువైపు నుంచి వెళ్ళినా అటువైపు నుంచి వెళ్ళినా మనకు ఒక 10-20 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది మనం వెళ్ళబోయే ప్రదేశానికి. చూద్దాం మరి ఏ రూట్ నుంచి వెళ్తామో. ఈ రూట్ నుంచే వెళ్దాంలే, ఈ రూట్ ఏదో ఆ రూట్ నుంచే వెళ్ళిపోదాం మనం. మనమైతే వచ్చేసాము, కనిపిస్తుంది కదా స్టేట్ హైవేలోకే వచ్చేసాము. ఇంకా మనం వెళ్ళే రూట్లలోని ఊర్లు ఇవి. మనం వెళ్ళాల్సినవి చాలా చాలానే ఉన్నాయి, వెళ్ళిపోదాం అన్నీ చూసుకుంటూ. Welcome to road side airways toll plazas. వామ్మో, ఇదేం టోల్ ప్లాజా అయ్యా, మొత్తం ఈ కాలం నాటిది కాదన్నట్టుగానే ఉంది కదా. స్టేట్ హైవే టోల్ ప్లాజా అంటే మళ్ళీ ఈ విధంగానే ఉంటుంది. Madhya Pradesh development corporation and Gangotri Dadra Ishagra tollways limited welcomes you. మనకైతే వీళ్ళు ఎవరో పెద్ద పేరు వాళ్ళు welcome చెప్తున్నారు. వీళ్ళు welcome చెప్తే మనం క్లిక్ కిసిక్ కనిపించేయాలి కదా, ఇంకా అలా క్లిక్ కిసిక్ కనిపించేద్దాం మాస్ట్రో గారితో. ప్రతి టోల్ ప్లాజా, ఎన్ని టోల్ ప్లాజాలు దాటాము ఇప్పటి వరకు, ఇక్కడ కూడా మనం దాటేసి వెళ్ళిపోదాం మన పయనంలో ముందుకి. ఓ జంతువులు ఉన్నాయి రోడ్డు పైన, ఏం చేద్దాం. మనమైతే బ్రిడ్జి పైన ఉన్నాం. ఇదైతే సింధు రివరు ఫుల్గా పిచ్చలు పిచ్చలుగా ప్రవహిస్తూ ఉంది. అటువైపు కూడా వర్ష కారణంగా ఫుల్గా ఏ విధంగా ఉంటే ఆ విధంగా ప్రవహిస్తూ ఉంది. ఇంకా అక్కడ చేపలేమో పడుతూ ఉన్నారు కొందరు. అయ్యా మీరంతా ఏంది రోడ్ల పైన అసలుకు ట్రాఫిక్ జామ్ చేసేస్తూ, మీకు కేటాయించిన ప్రదేశాలలో మీరు ఉండాలి కదా. సింధు రివర్ అయితే పుష్కలంగా ప్రవహిస్తూ ఉంది. బా, ఈ విధంగా ప్రతి నది అనేది ప్రవహిస్తూ ఉంటే భారతదేశం కలకల్లాడుతుంది జలకళతో. ప్రశాంతంగా ఉంది వాతావరణము పంట పొలాల మధ్యన. కాకంటే రోడ్లే అన్ప్రెడిక్టబుల్గా ఉన్నాయి అక్కడక్కడ. అయినా కానీ ఫుల్ ట్రాఫిక్ లేకుండా నేచర్ మధ్యన చిన్న చిన్న ఊర్ల మధ్యన మళ్ళీ మనం పల్లెల్లోకి వచ్చేసినట్టే ఈ మధ్యప్రదేశ్లోని విలేజెస్ పైన వెళ్తూ ఉందాం మనం. గూగుల్ తల్లిని అడిగినాను ఎక్కడన్నా టెంపుల్స్ ఏమన్నా ఉన్నాయా తల్లి అని.
దరిదాపుల్లో లేవు. ఎక్కడో 2 కిలోమీటర్ల ఊర్లు లోపల ఉన్నాయి. పెట్రోల్ పంప్ కూడా ఈ రోజుకి ఇదే లాస్ట్, ఇంక లేదు. టైం అయితే 3:20 అయిపోయింది. జై గూగుల్ తల్లి. ఇవాళ స్టే అనేది చూద్దాం మరి, అన్ప్రెడిక్టబుల్గా ఎక్కడ దొరుకుతుందో ఏంటో. స్టే కోసమే ఈరోజు మన ట్రావెలింగ్. అబ్బా లొకేషన్ బ్యూటిఫుల్, ఇంక ఇవతల అన్ప్రెడిక్టబుల్. మనం అంటే రంగు రంగులుగా కలర్స్ కనిపెట్టాం కానీ నేచర్ ముందు మనం కనిపెట్టిన రంగులు అంత అద్భుతంగా కనిపిస్తాయి అసలు. నిండు పచ్చ అంటూ, లైట్ పచ్చ అంటూ, అబ్బా ఎంత పచ్చగా ఉంది గడ్డి. ఈ లైటింగ్కి నల్లని మేఘాలుగా మొత్తం బ్యూటిఫుల్గానే ఉంది. బ్యూటీ ఆఫ్ నేచర్ అంటే ఈ విధమైన కొన్ని. ఈ నేచర్ మధ్యన ఇటు పక్కన అంతా ఏదో పిచ్చి పిచ్చి గడ్డి మొక్కలు ఏ తెలీదు. 7 కిలోమీటర్లు ఒకటి, 33 ఒకటి. ఈ 7 కిలోమీటర్లలోనే ఇవాళ స్టే అనేది చూద్దాము. ఎందుకంటే ఇంక మళ్ళీ 33 కిలోమీటర్లే, ఇంక మధ్యలో అంటే ఊర్లుగా ఏం ఉండవు. ఏడో ఒక ఇండ్లుగా పొలాల మధ్యనగా ఉంది. కొన్ని చోట్ల సాగు చేస్తున్నారు, కొన్ని చోట్ల దున్నేసి పెట్టేశారు. అలా 7 కిలోమీటర్ల ఊరు చేరుకుందాం. టైం అయితే 4:30 అయిపోయింది ఇప్పుడు. ఈ ఊరైతే ఇంకొక కిలోమీటర్కి తెచ్చేసాము. వర్ష కూడా పలకరిస్తూ ఉంది. ఆల్ ఇండియాలో స్టేట్ హైవే 10 ఊరు. 1 కిలోమీటర్ ఊరే దాటి వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంకొక 13 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. అక్కడ అడిగితే చెప్పారు, ఒక పెట్రోల్ పంపులో అడిగితే చెప్పారు ఒక హనుమాన్ మందిర్ ఉంది అని చెప్పి. 13 కిలోమీటర్లుగా అయితే ఉంది. బాయ్, కాశ్మీర్ టు కన్యాకుమారి. అలా కాంకి యాత్ర అంటే ఇంక మనం కాశ్మీర్ నుంచి స్టార్ట్ అయినాము, ఇంచుమించు కన్యాకుమారి దగ్గరకే కదా వెళ్ళేది. అందుకని అలా వెళ్తూ ఉన్నాను. ఒక అర్ధ కిలోమీటర్ వచ్చేసి ఉంటాను. ఇంకా 12:30 అయితే అట్టే ఉంది. టైం 5:40. వర్ష రాకున్నా అంటే చేరుకోవచ్చు మనము, వర్ష వస్తేనే. ఇంకా చూద్దాం మరి ఏ టయానికి చేరుకుంటాము అక్కడికి, అక్కడ స్టే ఉంటుందా ఉండదా అనేది. కానీ పొలాల మధ్యన మన రైడ్లో అప్పుడు ఎప్పుడో కనిపించింది, మళ్ళీ ఇప్పుడు కనిపించింది. అశోక్ నగర్ ఇంకా 48, మిగతా అన్నీ అలా ఉన్నాయి. బ్యూటిఫుల్ ఈ జొన్న తోటల మధ్యన మనమైతే అనుకున్న ప్రదేశానికి వచ్చేసాము. మరి ఇక్కడ చూద్దాం స్టే ఇస్తారా ఇవ్వరా ఈ జై శ్రీరామ్ టెంపుల్లో. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ 13 కిలోమీటర్లు వెళ్తే కానీ ఇంకొక ఊరు లేదు.
అలా 13, 13, 13 అంటూ మూడు 13లకు వచ్చేసాము. ఇప్పుడు ఒకటి 18 ఉండింది, ఒకటి ఇది 13. ఇక్కడ లేకుండా అంటే ఇంకో 13 కిలోమీటర్లకు వెళ్ళాల్సి ఉంటుంది. మరి చూద్దాం, జై శ్రీరామ్ మనకు ఆశ్రయం కల్పిస్తాడా లేదా అనేది. మనమైతే జై శ్రీరామ్ టెంపుల్లో అయితే పర్సోల్ అనే ఊర్లో ఇక్కడ ఉన్నాము. మనకైతే స్టే ఇక్కడ ఈ ఊరు వాళ్ళు అయితే ఇచ్చారు. టైం అయితే 6:40 అయిపోయింది. ఎక్కడో ఒక చోట ఆ రూముల్లోనే టెంట్ వేసుకొని ఉండొచ్చు మనమైతే. అలా తినేందుకు కూడా వీళ్ళే తెచ్చిస్తామని చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు ఊరి వాళ్ళందరికీ. జై శ్రీరామ్ టెంపుల్గా ఇది పర్సోల్ అనే ఊరు. మనం వెళ్ళే అది అశోక్ నగర్ అయితే ఇంకా 43 కిలోమీటర్లుగా ఉంది. రేపైతే మన పయనాన్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం. వర్షాకే ఈరోజు అయితే అంకితం అన్నట్టుగా వర్ష వచ్చేసింది. అది మన మాస్టర్ గారిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే గేర్ సైకిల్స్ వీళ్ళు ఎప్పుడు చూసి ఉండరు కదా, అందుకని వీళ్ళైతే ఆశ్చర్యపోతూ ఉన్నారు. మనమైతే ఈ పార్సోల్ అయితే ఊర్లో ఉన్నాము. ఇక్కడే ఒక టెంట్ వేసుకుందాము. ఇంకా లైట్ అంటే లైట్ అంటూ ఏం లేదు, జై శ్రీరామ్. ఈ రాత్రికి అయితే తినేదానికైతే రొట్టెలుగా తెచ్చిస్తామన్నారు. అలా మన జర్నీ ఇక్కడైతే ఇవాళ ఈ జై శ్రీరామ్ టెంపుల్లో ముగుస్తుంది. తిరిగి రేపటి వీడియోలో కలుద్దాం. Project LR Maestro home coming అంటూ మన రైడ్ ఇట్ట ఎన్నెన్నో ప్రదేశాల మధ్యన కొనసాగుతూ శ్రీనగర్ టు ఓబులవారిపల్లి, అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంది. తిరిగి రేపటి వీడియోలో కలుద్దాం.